జగన్ అంటే దగా, మోసం, కుట్రలకు మారుపేరు. అన్నం పెట్టే రైతన్నకు సున్నం పెట్టిన దుర్మార్గుడు. ఐదేళ్లలో ఉత్తుత్తి బటన్లు నొక్కి, రాయితీలు ఎత్తివేసి కర్షకుల కడుపు కొట్టాడు. ఏడాది పాలనలోనే చంద్రబాబు గారి ప్రభుత్వం రైతు సంక్షేమానికి అనేక నిర్ణయాలు తీసుకుంది. మడుల్లో జలసిరులు పారించింది. సిరుల పంటలు పండేలా అనేక ప్రోత్సాహకాలను అందించింది. ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టుగా అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తోంది. నలభై నాలుగు పాయింట్ డెబ్బై ఐదు లక్షల మంది రైతుల ఖాతాల్లో నిధులను జమ చేసింది.
అన్నదాత ఎప్పుడు కూడా సుఖీ భవ. రైతే రాజు కావాలి.
రైతు సంక్షేమమే ధ్యేయంగా, రైతే రాజనే నినాదంతో పరిపాలన సాగిస్తున్న రైతు బాంధవుడు మన చంద్రబాబు గారు.